Hi friends, welcome back to our channel SWATHISRIWORLD 36. Varalakshmi వ్రతంలో కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఎలా పెట్టుకుంటామో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. ముందుగా అయితే పీఠకం చిన్నదైనా ఇలా పెద్దదైనా సరే ఏదో ఒక పీఠకాన్ని అయితే తీసుకొని చక్కగా పసుపునైతే రాసుకోవాలి. పసుపు రాసిన తరువాత చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకొని తర్వాత అయితే ముగ్గునైతే వేసుకోవాలి. మీరు ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక్క లైక్ ఇవ్వండి.
తరువాత ఒక పళ్ళెం తీసుకొని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని దానిపైన చక్కగా తమలపాకులతో అలంకరించుకోవాలి. నేనైతే ఇక్కడ 9 తమలపాకులతో అలంకరించుకొని దానిలో అయితే కొంచెం బియ్యం అయితే వేసుకున్నాను. దానిపైన తమలపాకు కుంకుమ బొట్టు పెట్టేసి అయితే పెట్టాను. ఇప్పుడు కలిసంకి అయితే బొట్లు పెట్టుకుంటున్నా. అంటే అదేనండి, కలిసం చెంబుకైతే బొట్టు అయితే పెట్టుకుంటున్నా, గంధం కుంకుమ బొట్లు.
పెట్టిన తర్వాత ఇలా పెట్టుకొని దీన్ని లోపల అయితే కొంచెం నీళ్ళని అయితే వేసుకొని దానిలో ఒక రాగి పైస ఉంటే రాగి పైస, లేదంటే మన దగ్గర ఏ కాయిన్ ఉన్నా సరే వేసుకోవాలి. రూపాయి కాయిన్ కానీ 10 రూపాయల కాయిన్ కానీ. ఇందులో కొంచెం కుంకుమ, గంధము, పసుపు, అలాగే కొంచెం అక్షింతాలు, మనకు వీలైనవి అయితే కొన్ని పువ్వులు అలాంటివి అయితే వేసుకుంటాము. ఒక లవంగ మొగ్గ, యాలకు అలాగే ఇలాంటివి అయితే వేసుకుంటాం అన్నమాట. దాంతోపాటు పచ్చకర్పూరము అలాగే జవాది కూడా కొంచెం అయితే వేసాను పౌడర్.
కొబ్బరికాయని తీసుకొని చక్కగా పసుపుతో మంచిగా రాసుకొని దానికైతే ఇలా తిలకంలా దిద్దుకోవాలన్నమాట. కుంకుమతో ఇలా మంచిగా దిద్దుకుంటే బాగుంటుంది కలిసం పెట్టుకోవడానికైతే. మామిడి కొమ్మ ఉంటే మామిడి కొమ్మ, లేదంటే తమలపాకులు పెట్టుకొని కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలి. దానిపైన ఒక జాకెట్ ముక్కనైతే ఇలా కిల్లీలా చుట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము కలిసంకి కట్టడానికి అయితే 9 పోగులు లేదా అంటే 3 లేదు అంటే 5 పోగులు దారం అయితే తీసుకోవాలి. ఇది తీసుకొని దీనికి ఒక పసుపు కొమ్ము లేదు అంటే తమలపాకుని మధ్యలో కట్టి కలిసానికైతే కట్టుకోవాలి. ఇది ఇప్పుడైనా చెయ్యొచ్చు, లేదు అంటే కలిసం మనము కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదా అప్పుడైనా కట్టుకోవచ్చు.
జాకెట్ ముక్క పెట్టిన తర్వాత గాజులు అయితే వేసుకోవాలి. కొంచెం కుంకుమ బొట్టు, అలాగే మనకు ఆనవాయితీ ఉంటే కాసు పెట్టుకుంటాము, లేదు అంటే పసుపు కొమ్మ అయినా పెట్టుకోవచ్చు. ఇలా అయితే లాస్ట్కి అయితే ఇలా అయితే కలిసిన అయితే పెట్టుకున్నాను. ఇలా మనము ఎప్పుడు ఏ పూజకైనా సరే, ఈ లక్ష్మీ పూజకైనా సరే ఇలా పెట్టుకుంటే చాలు. ఇంకెన్ని ఆర్భాటాలు చేసుకున్నా అది మన మంచికి, అంటే మన సంతోషం కొద్ది పెట్టుకున్నవేని. కలిసి అలంకరణ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.